హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మామిడికాయ ఉప్పవ పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీన్ని నువ్వుల పచ్చడి కూడా అంటారు. మామిడికాయలు ముందు రోజే నీళ్ళలో నానబెట్టి నెక్స్ట్ డే కట్ చేపించుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత జీడిని మొత్తం తీసేసి మళ్ళీ క్లాత్తో నీట్గా తుడిచి రెడీగా ఉంచుకోవాలి. కిలో మామిడికాయ ముక్కలకు చెటాకు జీలకర్ర వేయించుకోవాలి. తర్వాత అర చెటాకు మెంతులను కూడా వేయించుకోవాలి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసి పౌడర్ చేసుకోవాలి. ఆవాలు మాత్రం వంద గ్రాములు తీసుకోవాలి. వీటిని వేయించిన అవసరం లేదు, అలాగే మిక్సీ పట్టేసుకోవాలి. ఆయిల్ కిలో మామిడికాయ ముక్కలకు పావు కిలో నూనె కరెక్ట్గా సరిపోతుంది.
పోపుకు కావలసిన పదార్థాలు జీలకర్ర, మెంతులు, మిరపగింజలు మరియు ఆవాలు.
నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత మిరపగింజలను వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. మెంతులు నాలుగు స్పూన్లు వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఆవాలను వేసుకోవాలి. ఫైవ్ స్పూన్స్. ఇప్పుడు జీలకర్రను వేసుకోవాలి. ముందుగా కట్ చేసి నీట్గా ఉంచిన మామిడికాయ ముక్కలను ఈ విధంగా ఫ్యాన్ కింద కాసేపు ఆరిన తర్వాత
అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతు పొడి, ఆవాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు మరియు నువ్వుల పొడి.
మామిడికాయ ముక్కలు ఇవన్నీ ముందుగా రెడీ చేసుకోవాలి. కొలతల ప్రకారం చెప్తున్నాను. ఈ విధంగా పోపు ముందుగా చల్లారిన తర్వాత అందులో పావు కిలో అల్లాన్ని వేసుకోవాలి. కిలో మామిడికాయ ముక్కలతో ఈ పచ్చడి పెడుతున్నాం కాబట్టి కరెక్ట్గా కొలతల ప్రకారం వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పావు కిలో వేసుకోవాలి కిలోకి. ఇప్పుడు మామిడికాయ ముక్కలలో ముందుగా చల్లార్చిన పోపుని మొత్తాన్ని వేసుకొని మామిడికాయ ముక్కలకి బాగా పట్టించాలి. ఇప్పుడు ఆవాల పొడిని వంద గ్రాములు వేసుకోవాలి. మనం కిలో మామిడికాయ ముక్కలతో పెడుతున్నాం కాబట్టి కిలోకి వంద గ్రాముల ఆవాల పొడి సరిపోతుంది. ఇప్పుడు చెటాకు జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. అర చెటాకు మెంతుల పొడిని వేసుకోవాలి. టూ స్పూన్స్ పసుపుని వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న కల్లుప్పు కానీ పచ్చళ్ళ ఉప్పు దొరుకుతుంది, ఆ ఉప్పుని కిలో ముక్కలకు పావు కిలో ఉప్పుని వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ ఇది అంతా పట్టేలా బాగా కలుపుకోవాలి. కిలోకి పావు కిలో నువ్వుల పొడిని ఈ ముక్కలలో వేసి కలుపుకోవాలి.
టేస్టీగా ఉండే మామిడికాయ ఉప్పావ పచ్చడి రెడీ. ఈ విధంగా ఎయిర్ టైట్ కంటైనర్ లేదా గ్లాస్ జార్లో నిల్వ చేసుకుంటే ఈ పచ్చడి సంవత్సరం నిల్వ ఉంటుంది. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం.